అన్యాయంగా కేసులు పెడతామంటే రెట్టింపు ఉత్సాహంతో ప్రశ్నిస్తామని ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి తెలిపారు. కరీంనగర్ సమీక్షా సమావేశంలో రైతు భరోసా, రుణమాఫీపై ప్రశ్నిస్తే ఎమ్మెల్యే సంజయ్ దాడి చేశారని, మంత్రి శ్రీధర్బాబు బెదిరించారని ఆరోపించారు. సంజయ్పై తాను దాడి చేసినట్లు వస్తున్న వార్తలు అవాస్తవమని తెలిపారు. తాను ఫోన్ చేస్తే అరెస్టు లాంటిదేం లేదన్న జిల్లా ఎస్పీ ఓ ఛానల్కు ఇంటర్వ్యూ ఇచ్చి వస్తుంటే 50 మంది పోలీసులు వచ్చి అరెస్టు చేశారని తెలిపారు. ఈ అంశంపై ఎస్పీ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ప్రశ్నించినందుకు తనపై 18 కేసులు పెట్టారన్న కౌశిక్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చీటింగ్ సహా 82కు పైగా కేసులున్నాయని వెల్లడించారు. పార్టీ మారిన 10 మందిపై అనర్హత వేటు వేయాలని స్పీకర్ను కోరారు.
మీరు ఒక్కసారి ఎవరు దాడులు చేస్తుర్రు, ఎవరు రౌడీజం చేస్తుర్రు, మన తెలంగాణ రాష్ట్రంని ఎవరు నాశనం చేస్తుండ్రు అనేది ఒక్కసారి మీ అందరు కూడా ఆలోచించాలి అని నా చేతులు జోడించి మరీ మీ అందరికి కూడా కోరుతా ఉన్నాను. కానీ అదే విధంగా కూడా చెప్తా ఉన్నా, మళ్ళా చెప్తా ఉన్నా, మళ్ళా మళ్ళా చెప్తా ఉన్నా, మీరు ఇదే విధంగా మీరు దాడులు చేసుకుంటా పోతుంటే నేను మీకు చెప్తున్నా, డీజీపీ గారు మళ్ళా మీకు చెప్తున్నా, మొన్న చెప్పినా ఇవాళ కూడా చెప్తున్నా, మేము చూసుకుంటా ఊరుకోము, మేము కూడా ప్రతి దాడులు చేస్తాం. కాంగ్రెస్ పార్టీ వాళ్ళని రోడ్ల మీద తిరగనియం, వాళ్ళ ఆఫీసుల మీద కూడా మేము కూడా దాడులు చేస్తాం. మీరు ఆపుకుంటేనా మంచిది, మీరు ఆపకుంటే ఇట్లనే చేస్తే మేము కూడా చేస్తాం. మా మంచితనాన్ని చాతగానితనం అని అనుకోకుండా అని చెప్పి కూడా చెప్తా ఉన్నాను. డీజీపీ గారికి చెప్తా ఉన్నా, రేవంత్ రెడ్డి గారు కూడా హెచ్చరిస్తా ఉన్నాను.